జగన్ బంటు విజయసాయిరెడ్డి మొన్న ప్రెస్ మీట్ లో జగన్ పార్టీ ఆచరణలో పెట్టబోతున్న స్ట్రాటజీని చెప్పకనే చెప్పేశాడు. కూటమి కలిసున్నంత కాలం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు అని తేల్చి చెప్పాడు. జగన్ అధికారంలోకి రావాలంటే కూటమి విడిపోవాలి అని జగన్ కు సలహా కూడా ఇచ్చాడు. ఇదేమి కొత్త స్ట్రాటజీ కాదు. జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు ఈ డివైడింగ్ పాలిటిక్స్, విభజన రాజకీయాన్ని 2017-18 మధ్య ఆచరణలో పెట్టారు. దానివల్లనే 2019లో అధికారంలోకి వచ్చారు. పార్టీలను విడగొట్టడం అనే ఆ ఫార్ములాను ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయమని సాయిరెడ్డి ఇండైరెక్ట్ గా జగన్ కు చెప్తున్నాడు. విజయసాయి ఇలాంటి సత్య సలహాలు ఇవ్వడంలో ఎక్స్పర్ట్. రాజకీయాలను ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూటమి పార్టీల మధ్య విభేదాలు సృష్టించడానికి నానా తంటాలు పడుతున్నాడు అని. 2014 ఎన్నికల్లో TDP, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడి పోటీ చేశాయి. జనసేన ప్రభుత్వానికి బయట నుంచి మద్దతు ఇచ్చింది. అప్పుడు కూడా TDP, జనసేన, బీజేపీల మధ్య విభేదాలు సృష్టించడానికి జగన్ అండ్ విజయసాయి పెద్ద ప్లానే వేశారు. అప్పుడు సాయిరెడ్డి రాజ్యసభ ఎంపీ, ఎప్పుడూ పీఎం ఆఫీసులోనే ఉంటున్నాడని పేపర్లలో వార్తలు కూడా వచ్చాయి. ఢిల్లీలో కూర్చొని బీజేపీ పెద్దలకు chandrababu మీద లేనిపోనివి చెప్పి TDP బీజేపీ బంధాన్ని విడగొట్టి వైసీపీకి బీజేపీని దగ్గర చేశాడు. జగన్ వ్యూహానికి chandrababu అంటే పడని కొంతమంది రాష్ట్ర బీజేపీ నాయకులు జగన్ నుంచి ఆర్థిక లబ్ధి పొంది తోడ్పడ్డారు. ఇప్పుడు కూడా జగన్ గ్యాంగ్ అదే పని చేస్తోంది. విజయసాయిరెడ్డి ఎక్కడున్నా జగన్ మనిషి, జగన్ కు వీరభక్తుడు. వైసీపీలో ఇప్పుడున్నా లేకపోయినా కూటమిని బ్రేక్ చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే chandrababuని విమర్శించాడు, మోదీని పొగిడాడు. ఆశ్చర్యంగా మొన్నటిదాకా pawan kalyan విమర్శించిన సాయిరెడ్డి మొన్న ప్రెస్ మీట్ లో పవన్ ఒక్క మాట అనలేదు. అంతేకాకుండా కొన్ని నెలల క్రితం పవన్ ముఖ్యమంత్రి అవ్వాలని ఎక్స్ లో పోస్ట్ పెట్టాడు. TDP ని ఒంటరి చేయడం ఇప్పుడు జగన్ గ్యాంగ్ ముందున్న ప్రథమ కర్తవ్యం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి, సాయిరెడ్డిల ఎత్తుగడ ఏంటో. chandrababu, జగన్, సాయిరెడ్డిలను ఒక్కంట కనిపెట్టాలి. వీళ్ళు మహాముదుర్లు, మనుషులను లొంగ తీసుకోవడంలో ఆరితేరిన వాళ్ళు. వీళ్ల ప్లాన్ లో భాగమే కమ్మ, కాపు కులాల మధ్య గొడవలు పెట్టడం, సోషల్ మీడియాలో ఇంటి పేర్ల మీద ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి కులాల మధ్య గొడవలు సృష్టించడం లాంటివి. రాబోయే రోజుల్లో కులాల మధ్య, పార్టీల మధ్య, కేడర్ మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడానికి కాచుకుని కూర్చున్నారు. అధికారం కోసం ఎంతకైనా దిగజారుతారు. కూటమి పార్టీల్లోని ప్రతి నాయకుడు, కార్యకర్త చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం జగన్ గ్యాంగ్ కి అవకాశం ఇచ్చినా నష్టపోయేది పార్టీలే కాదు, రాష్ట్రం కూడా అని గమనించాలి.